పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం గుమ్మలూరు పల్లెపాలెం శ్రీ కనకదుర్గమ్మ యూత్ ఆధ్వర్యంలో శుక్రవారం భారీ అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. దసరా నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు అన్న సంతర్పణ నిర్వహిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి పదకొండు రోజులు పూజలు నిర్వహించి భారీ ఊరేగింపుతో నిమజ్జనం జరుపుతామని తెలిపారు. దాతలు, గ్రామ పెద్దల సహకారంతో నవరాత్రులు జరుపుతామన్నారు. ఈ కార్యక్రమంలో అంగడి యేసుబాబు, సంగాని నూకరాజు, కోపనాతి వీర్రాజు, పెద్దసింగి దేశీయ, కొల్లాడి సత్యనారాయణ, కొల్లాడి నాగబాబు, మల్లాడి వీరన్న, మల్లాడి మోషన్, మారెళ్ల సుబ్రహ్మణ్యం, కొల్లాడి దుర్గారావు తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆకివీడు మండలం గుమ్మలూరు పంచాయతీ గుమ్మలూరు పల్లిపాలెం దేవీ నవరాత్రులు మహోత్సవాలు రంగరంగ వైభవంగా ప్రతి ఒక్క సంవత్సరము కూడా ప్రతి ఒక్కరూ గత ముప్పై సంవత్సరాల నుంచి దేవీ నవరాత్రులు ఉత్సవాలు జరుగుతుంటాయి. అలాగే ఈ యొక్క పదకొండు రోజులు పూజా కార్యక్రమాలు జరుపుకుండి పదకొండో రోజు అమ్మవారిని ఊరేగింపుగా అంగరంగ వైభవంగా ఊరేగింపుగా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాము. అలాగే ఈ యొక్క పదకొండు రోజులు కూడా డైలీ అన్న సంతర్పణ కార్యక్రమం జరుపుతాము. మా అందరూ దాతలు సందా ఇచ్చిన దాతలతో మేము ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతూ ఉంటాము. అలాగే మా పెద్దలు, మా కమిటీ వారు అందరి సహాయంతో ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుండి ఎదరగలుగుతూ ఉంటాం. ప్రతి ప్రతి సంవత్సరం కూడా అందరూ దాతలు సందా ఇచ్చిన వారితోనే అన్న సంతర్పణ కార్యక్రమం జరుపుతాం.
పల్లిపాలెం గుమ్మలూరు పల్లిపాలెం ముప్పై సంవత్సరాల నుంచి దేవీ నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇది ముప్పై ఒక్క సంవత్సరం. ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం బాగా ఎక్కువగా జనము వస్తున్నారు. మహాలక్ష్మి అమ్మవారి రూపం ఐదో రోజు ఈరోజు.
అన్న.